ఏంది?
వాళ్ళు నీళ్ళు పోసుకుంటారు. వీడియో నీళ్ళు పోసుకుంటారు.
పోసుకున్నాను లేవా? ఆ టీ ఎవరికి రాడు పెట్టింది?
నాకే పాప, నాకే.
మరి నువ్వు తాగేది ఎప్పుడు? ఇంకా చల్లగా పోయిందా?
తిరిగి బలు పోయాలా ఇప్పుడు? ఇంతకుముందు బాగా కప్పు పెట్టుకున్నా, వాటిని తాగుతూ. ఇప్పుడు ఇది కప్పు ఇది తీసుకుంటూ మళ్ళీ ఇది తాగుతూ. ఒకసారి నా చేతిలో అది కనపడదు.
అమ్మ ఏం చేస్తుంది? సామాన్లు తోముతున్నావా? బో. మా అమ్మ గోంగూర వదులుతుంది. ఏది బోటి? ఉడకబెట్టలేదు కదా?
పసుపు ఉప్పు వేసి.
ఇదా? సో గాయ్స్, బోటి చూడండి, పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టింది. పచ్చగా అయిపోయి కూర్చుంది. జీడి మీద పచ్చగా ఉంది. సో అది మళ్ళా కరిగించినామంటే బాగా కూర మాదిరిగా అవుతుందా?
ఉడకబెడితే మళ్ళీ ఎక్కువ అవుతుంది, ఆరిపోయిందా? పొద్దున గుడికి పోతా కడిగితే.
పొద్దున గుడికి పోతా ఉడకబెట్టింది. సామాన్లు కడిగినాక ఇంకా చేస్తావా?
ఏం బువ్వ సంగతా?
ఏం చేస్తాం? బువ్వే చేయలే, ఇంకా సంగతి ఎందుకు? బాగుంటుంది.
కరివేపాకు అయితే బాగానే ఉంటుంది కానీ ఎందుకు ఒకరు
లే?
ఒకరికంటూ ఒక గ్లాస్ ఉండాలి పాప. నేను ఇప్పుడు నుంచో ఆ గ్లాసులు తాగుతా.
అయితే ఇప్పుడు ఏమైంది?
ఆగు, అది కనపడక అప్పుడంతా బాగానే తాగినా నేను ఒక్కనే ఆ గ్లాసులో. అప్పుడు కనపడలేదు. మళ్ళీ ఇంకా ఆ కప్పులో తాగుతా ఉన్నప్పుడు మళ్ళీ ఇది కనపడింది.
ఇందా తీసుకో.
మళ్ళీ
పట్టుకో, కాలదు కానీ మళ్ళీ గలాసు సంగతి తెలియదు. కాలేది కాలండి.
మెంటల్. ఇంకా?
రేపు స్కూల్ ఉంది వాళ్ళకి, ముగ్గురికి.
స్కూలు రేపు నుంచి మళ్ళా. రేపు నుంచి మళ్ళా స్కూల్ ఉంది రేయ్.
మళ్ళీ ఆయన ఫీజు కట్టలేదంట, మిస్ వాళ్ళు అరుస్తారని రేపు కూడా ఎగన కలర్.
ఎందుకు? పో, చెప్పొచ్చులే. ఆ? గమ్మున ఉండు. ఈడాం చాలా రోజులకు నీళ్ళు పోతున్నావా? ఆ?
నీళ్ళు పోయమన్నా కూడా బాధలే.
మళ్ళీ ఆడికి ఆడికి పోయినావు రేయ్. పొయ్యా నీళ్ళు బాటిల్ తాగేది ఆడ పెడతాడు. ఆ? నేను తాగితే నువ్వు పోసి పెట్టాలా?
కింద పెట్టి తీసుకో.
కింద పెట్టినయే తీసుకోపోతే పైన పెట్టినవి తెస్తావా? ఏడు చూడు, నీళ్ళు ఎట్ట పడ్డాయో కింద. ఆ? తుడు మన శుభ్రంగా. నిండే.
నువ్వు పోయమంటే అట్ట పోస్తాడు వాడు, నీకు తెలియదు వాడు ఎవరు. మళ్ళీ సాయంత్రం ఈ డబ్బాకి ఎన్ని 10, ఏ 10 సార్లు పోసి పెడతాను పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. తాగటము కుర్చీలు కాడ పెడతాడు. అది తీసుకొచ్చి నీళ్ళు పోసి ఫ్రిడ్జ్లో పెడతాను నేను.
పోసి పెట్టు, మొత్తానికి పోసి పెట్టు. ఫ్రిడ్జ్లో ఒకటి లేదేమో. ఏం లేవు ఫ్రిడ్జ్లో. మొత్తం ఒలుచుతుండ్రా.
పచ్చిదే పాప, పచ్చదే.
ఉల్లిపోయిందా?
ఇది పచ్చదే. పోతే ఎవరి మంచిదా పచ్చిదావా? పదే.
గ్యాస్ అయిపోయిందంట. డబ్బులు?
ఆ? ఏం పెట్టినావు?
తగువ పెట్టినా.
ఆ?
ఏం పెట్టలే, కూర పెట్టినా.
ఆ.
అయిపోయింది. పోవలా. నెలకు ఎక్కువ రోజులు. పోయిన నెల 28వ తారీఖు వేసిన.
అవ్వా చూడు.
20 నెల అయిపోయి 10 రోజులు అయిపోయి.
అవా. అవా.
ఆ? ఏమంటుంది నాకు అర్థం కాలే, నీకేమైనా అర్థమైందా?
300 ఉన్నాయంట, పట్టించుకురమ్మని.
ఇయ్యి మరి అయితే.
అయ్యా.
గాయస్, మా పరిస్థితి ఎట్టుందంటే గ్యాస్ అయిపోయింది.
అది పెట్టినా, ఇది పెట్టినా.
ఏడ గోంగూర పెట్టింది, ఏడేమో బోటి పెట్టింది. చూస్తేనేమో గ్యాస్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు తీసుకొని బ్లాక్లో పట్టించుకొని రావడానికి వెళ్ళాలి. ఇంకా మా బాధ అయితే అంత ఇంత కాదు. దీన్ని పట్టించుకొని వచ్చేదాకా ఇంకా వెళ్ళాలి, పట్టించుకొని రావాలి. సిలిండర్ అయిపోయింది, సిలిండర్ పట్టుకొచ్చినాం అనమాట. ఇంకా మన వంట అయితే మధ్యలోనే ఆగిపోయింది. మన వంట మధ్యలోనే ఆగిపోయిందండి అంత. నేనైతే మళ్ళా సిలిండర్ తీసుకుపోయి తగిలియాలి. బోటి కూర అయితే మధ్యలోనే ఆగిపోయింది. My my ఇంత ఆన్ అయింది. సో ఇప్పుడు గ్యాస్ అయితే ఇంకా ఆన్ అయింది, వెలుగుతుంది చూడండి. ఇంకా మూత పెట్టి అయితే మళ్ళీ కూర ఉడకబెట్టాలన్నమాట. ఒకటి మధ్యలో ఇది కూడా ఆగిపోయింది కాబట్టి దీన్ని కూడా ఒక వెలుగు వెలిగిద్దాం.
నీళ్ళు పోయిన దాంట్లో వెలిగించిన.
ఏ? నీళ్ళు సో అంతే, ఇంకా ఉడుకుతూ ఉంటుంది దాని పట్ల. ఇంకా రొట్టెలకి లైట్ అయిపోయింది ఎప్పుడు ఇక. ఇది అర్థం నాకు అంత. కూర్చో. ఏం చేస్తున్నావు? పెట్టినా నేను, చూసినావా? ఆన్ చేసిన. సో ఉడుకుతున్నాయి బాగా ఇప్పుడు. ఈ పక్క గోంగూర, ఈ పక్క బోటి. తొందర తొందరగా చేసేసుకొని మనం బోటి కూరతో తినాలి. ఆ? టమాటకాయలు, ఉల్లిగడ్డలు కోసేస్తున్నా అనమాట.
వస్తున్నా ఉండండి. అందరికి ఒక్కసారికి ఆకలి అవుతుందంట.
ఆగు, కూర వద్దా?
కూర మధ్యాహ్నం కొంచెం ఉంది.
ఆ.
ఇంక అది సెగబెట్టి.
ఇది అయితే, ఇది అవుతుంది, ఆగండి.
చారు సెగబెట్టొద్దా? ఇంకోటి అది ఇంకా ఆడేముంది?
ఇంకొకటి, ఇంకో ఎన్ని ఉంటాయా? ఇంకొకటి అంట. అయిందిలే ఇంకా. గోంగూర ఉడుకుతుంది, బోటి ఉడుకుతుంది.
సో ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటకాయలు
ఉల్లిపాటలు
వేసేసుకొని కలబెట్టుకొని కారం, ఉప్పు అన్నీ చూసుకోవాలి.
కారం అయిపోయింది.
ఎర్రగారం అయిపోయింది. ఏంది ఎక్కువ అయిద్దా ఏందా?
యాడ గోగాకు వేసాక సరిపోతుంది, ఇంకా వేయాలి ఇంకా కొంచెం.
పసుపు, కారం, ఉల్లిగడ్డలు, టమాటకాయలు,
పొద్దున కొంచెం పసుపు ఉప్పు వేసే ఉడకబెట్టిన. తెల్లబాయలు.
తెల్లబాయలు, కొంచెం నూనె.
దాంట్లో చిన్నగా ఎంత
విజిల్లు పెట్టాలా? ఎన్ని విజిల్లు?
5 విసిల్లు రావు.
5 విజిల్లా?
పొద్దున ఒక 4 విసిల్లు కాపు చేసిన గుడికి పోతా.
సో పొద్దున పసుపు ఉప్పేసి ఉడకబెట్టింది అనమాట.
ఉప్పేసి
ఒక 3 విజిల్లు వచ్చినాయి. ఇప్పుడు వచ్చేసి ఒక 5 విజిల్లు వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత గోంగూర వేసేటప్పుడు మనం చూద్దాం.
Okay button.
అది రుబ్బి ఇంక దాంట్లో వేయాలి. అది
అది గోంగూర ఉడికిందంటే ఇది 5 విజిల్లు వచ్చిందంటే రుబ్బి దాంట్లో కలపటమే, అంతే కదా.
ఆకులు ఆకులు ఉండకుండా బాగా మెత్తగా ఉంటుంది.
సరే
సరేలే, వాడికి ఆకలి అవుతుందంట.
వేసి.
బోటి కూర రెడీ అయిపోయింది. గోంగూర వేసిన ఇందాక ఉడకబెట్టినా కదా, అది బుజ్జి అయితే లేడు, ఫోన్ ఎత్తుకొని బయటికి పోయింది. అందుకని చెప్పి ఇంకా వచ్చే టైం అవుతుందని గోంగూర కూడా ఉడికిందని చెప్పి మెత్తగా రుబ్బి ఇంకా బోటీలు అయితే వేసిన. అంతా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే అన్నం వేసుకొని తినాలి, టైం అయిపోయింది. కొంచెం లైట్గా సెగబెడుతున్నాను అనమాట.